Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
మాతృదేవోభవ వచ్చిందండి.
ఓకే.
మాతృదేవోభవ ఒక రేంజ్లో ఒక పేరు వచ్చేట్టుగా చేసిన సినిమా అది.
కానీ సార్ మాతృదేవోభవ సినిమా ఒకసారి చూస్తే అందులో స్టార్స్ ఎవరు లేరు. అంటే అంటే అక్కడ నోన్ వాళ్ళు కూడా ఎవరు లేరు. మాధవి గారంటే ఇంతకుముందు ఎవ్వరు, కానీ అది ఒక కథ ప్రధాంశంగా తీసుకొని అంతమందిని ఏడిపించిన మూవీ అంటే ఎలా సార్ అసలు ఎట్లా సాధ్యమైంది సార్ అది?
మాధవి గారు తప్పితే, మాధవి తప్పితే ఇంకెవరు లేరు. అంతే అంతే. అవునవును. అదే అది అంటే మలయాళంలో మూడు మూడు వందల రోజులు ఆడిందండి ఆ సినిమా.
హుహు.
అది కెఎస్ రామారావు గారు రైట్స్ తీసుకొని ఇక్కడ రీమేక్ చేశారు.
హ్మ్.
ఆమె రీమేక్ చేయటంలో నా ఫ్రెండ్ ఎండమూరి వీరేంద్రనాథ్ గారు, ఆయన కెఎస్ రామారావు గారికి ఒక సినిమా చేశారు అంతకుముందు, అగ్ని ప్రవేశం ఒక సినిమా చేశారు.
ఓకే. హ్మ్. ఓకే.
అప్పుడు ఈయన కో డైరెక్టర్గా అజయ్ కుమార్ గారు ఉండేవారు.
హ్మ్.
ఆయనకి ఈ సినిమాకి డైరెక్షన్ ఛాన్స్ వచ్చింది.
ఓకే.
సో ఆ పరిచయంతో ఆయన నాకు ఆ వేషం ఇచ్చారనమాట. సో అట్లాగా ఒక మంచి వేషం వేసే అదృష్టం కలిగింది.
కానీ సార్ షూట్ చేస్తున్నప్పుడైనా కానీ, ఇంత సక్సెస్ అవుతుందని కానీ అనిపించిన సందర్భం ఎప్పుడన్నా ఉన్నిందా? లేకపోతే ఎట్లా సార్?
అసలు మనకు తెలియదండి దాని గురించి.
హ్మ్.
ఏమి ఇది సక్సెస్, ఇది ఫెయిల్యూరు అనే సినిమా సినిమా వేస్తున్నాం ఒక సంతోషమే.
ఆహా!
ఇది వేసేసుకుని మళ్ళీ రిహార్సల్కి వెళ్ళిపోయామని తప్పితే దీని వెనకాల దీని గురించి ఆలోచించగానే ఎవరన్నా డబ్బులు ఇస్తారు, రెమ్యూనరేషన్లు ఇస్తారని కూడా తెలియదు.
ఆ!
ఇస్తే తీసుకునేవాడిని, లేకపోతే లేదు. దాని మీద అవగాహన లేదు సినిమా మీద నాకు మొట్టమొదటి నుంచి.
ఓకే.
వచ్చిన ఆపర్చునిటీస్ వస్తున్నాయి, ప్రతి ఆపర్చునిటీని వాడుకోవాలి అది, అంతేగాని మనం దాని మీద పరిగెడితే మనకు రాదు అనే విషయం నాకు విచిత్ర ప్రేమతోనే తెలిసిపోయింది. కాబట్టి దాని మీద అంత పెద్ద ఇంట్రెస్ట్ చూపించలే నేను.
ఆహాహా! హ్మ్.
కానీ ఆ తర్వాత నుంచి రావటం మొదలుపెట్టాయండి.
ఓకే.
రావటం మొదలుపెట్టాయి. దాదాపుగా మాయలోడు తర్వాత వంద నూట యాభై సినిమాలు చేసుకుంటాను.
అబ్బా! మాతృదేవోభవ సినిమా అంతటి సక్సెస్ అయిన తర్వాత అండ్ ఇంకోటేంటంటే ఎవరైనా గానీ ఇప్పుడు సినిమాల్లో ఎళ్ళినప్పుడు హర్రర్ మూవీస్ ఎళ్ళినప్పుడు మీరు భయపడకుండా వస్తే ఇంతిస్తామన్నట్టు ఈ సినిమాకి గూడా ఏడవకుండా బయటికొస్తే <laughs>
ఏడో ఖర్చీపులు ఇస్తాను అని అప్పుడు పెట్టారు. అది అది కూడా పెట్టారు స్కీము.
యాహ్! అంటే ఇలాంటి విచిత్రాలన్నీ గూడా చూస్తూ ఉంటే చాలా
అవును. ఆ సినిమా చూసిన వాళ్ళు కొంతమంది పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, వాళ్ళు ఢిల్లీలో నేను అదేంటది నెహ్రూ మ్యూజియంకి వెళ్ళినప్పుడు వాళ్ళు టూరిస్టులు వచ్చారు.
హ్మ్. ఆహా! ఓకే.
టూరిస్టులు వచ్చి నన్ను గుర్తుపట్టి వాళ్ళు అందరూ దండాలు పెట్టారు, కాళ్ళకి దండాలు పెట్టడం. ఏంటమ్మా అంటే మేము మాతృదేవోభవ చూశాను ఆయన, ఆ పిల్లలు బాగుపడడానికి వాళ్ళకు ఒక దారి చూపించావు నువ్వు చూడు, జీవితంలో కూడా అలా చెయ్యని నన్ను దీవించి వెళ్ళారు వాళ్ళు.
Okay.
So remarkable memory.
Yeah! Jandhyala గారి మూవీస్‌లో మాక్సిమం అప్పుడు మీరు చేసినట్టే కదా సార్?
అవును.
మాక్సిమం చేశారు.
అది సక్సెస్ అయ్యాయి. కొన్ని ఫెయిల్యూర్ అయిపోయాయి. కానీ what's the success secret sir Jandhyala గారిది? ఏంటంటే ఇప్పటికీ ఆ టైప్ ఆఫ్ కామెడీ గాని, ఎవరైనా గాని రాయాలంటే అది ఎవ్వరికీ సాధ్యం కాదు.
అవును,
ఇప్పటికీ హాస్య బ్రహ్మ అంటే ఆయనే అన్నట్టు అని కూడా అంటుంటారు.
అవునండి.
ఇట్లా ఎట్లా సార్ అది సాధ్యమైంది?
ఎట్లాగంటే అంటే నేను అనుకున్న నా భావన ఏంటంటే, మీరు పాత సినిమాలు ఏమైనా తీసుకోండి, పది పదిహేను ఏళ్ల క్రితం సినిమాలన్నీ కూడా ఫ్యామిలీ సెంటిమెంట్సే ఉండేవి.
యాహ్! హ్మ్. Yeah!
Family sentiment family sentiment ఉన్న ప్రతి సినిమా సక్సెస్ అయింది.
హ్మ్.
ప్రతి సినిమా హండ్రెడ్ డేస్ ఆడేది. మీరు చూసుకోండి ఎక్కడైనా సరే చరిత్రలో.
ఓకే.
ఫ్యామిలీ సినిమా ఎప్పుడైతే ఉందో ఈ కూర్చున్న ఆడియన్స్లో వాళ్ళు ఒక్కొక్క క్యారెక్టర్ని తనదిగా చూసుకుంటాడు, తనలో చూసుకుంటాడు. మా నాన్న ఇలా ఉండేవాడు, లేకపోతే నేను ఇట్లా చేశాను, నేను కూడా కాలేజీలో ఇట్లా చేశాను కదా అని వాడు అనుకుంటాడు.
హ్మ్.
అమ్మ, నాన్న, చెల్లి, అక్క వీళ్ళందరినీ ఒక దీన్ని తెచ్చుకొని నా సినిమా నేను ఇందులో ఉన్నట్టుగా ఫీల్ అవుతాడండి సెంటిమెంట్ సినిమాలకి.
ఓకే. ఆ!
ఫ్యామిలీ అయితే డై జంధ్యాల గారు చేసిన పని ఏంటంటే ఫ్యామిలీ సబ్జెక్ట్స్లోనే కామెడీ పెట్టారు.
హుహుహు.
కామెడీ ప్రధానంగా ఫ్యామిలీ సెంటిమెంట్సే తీసుకున్నాడు ఆయన. చూడండి మీరు సినిమాలన్నీ కూడా అన్నీ మీకు ఆ క్యారెక్టర్లే ఉంటాయి, ఆ టైప్లోనే ఉంటాయి.
యాహ్! ఆ టైపు ఉంటదంతే.
మా ఇళ్లలో చూసే క్యారెక్టర్స్నే ఆయన చూసి స్టడీ చేసి పెట్టాడు అనమాట.
ఓకే.
అట్లా సక్సెస్ అయ్యాడు అతను.
హుహు.
అది కాకుండా ఎప్పుడైతే ఫ్యాక్షనిజం వచ్చి ఆ కొట్లాటలు, ఎగిరిపోటాలు, కార్లు ఇవన్నీ వచ్చిన తర్వాత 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 కొంచెం తగ్గింది. దీని మీదకి ఇంట్రెస్ట్ పెరిగింది కదా ప్రజల్లో, కొంత మార్పు వచ్చింది అప్పటికి.
హ్మ్. యాహ్!
ఆ మార్పు ఎప్పుడైనా సరే మార్పు స్వాగతించాల్సిందే కాబట్టి దీనికి ప్రజలు అటు వెళ్ళారు.
సార్ టీవీ ఇండస్ట్రీలో మీరు డైరెక్షన్ చేశారు. అండ్ ప్రొడ్యూస్ చేశారు. కానీ సినిమా ఇండస్ట్రీ వైపు వచ్చేటప్పటికి మీరు డైరెక్షన్ గాని, ప్రొడ్యూసింగ్ కానీ ఎందుకు టచ్ చేయలేదు?
అంటే రెండు పాయింట్ అండి అందులో.
హ్మ్.
ఒకటి, టీవీ సీరియల్ కానీ అవి చేస్తున్నప్పుడు కథ మనం ఒక బ్రివిటీ ఉన్నా లేకపోయినా చేసేస్తాం. ఆ కథ అట్లా అట్లా చేయాలి కాబట్టి చేస్తాం.
ఆ!
సినిమాకి వచ్చేప్పటికి ఇంత కథని ఇంతలో చెప్పాలి, ఆ గంటన్నరలో చెప్పాలి, పాటలు ఎక్కడ పెట్టాలి, పాటలు ఉండాలా వద్దా, ఇవన్నీ నాకు అవగాహన లేదండి అంత.
హ్మ్. హ్మ్. ఓకే.
అవి హ్యాండిల్ చేయగలం అనేటువంటి ధైర్యం రాలా.
హ్మ్.
రెండో పాయింట్, ధైర్యం లేనప్పుడు ఎవరినో ఒక ప్రొడ్యూసర్ని మనం ముంచడం తప్పితే ఇంకేం ఉండదండి. అది యాక్సెప్ట్ చేస్తే ఎందుకు ముంచాలి మనం?
హుహు.
అందుకని టీవీ సీరియల్స్ డైరెక్ట్ చేసుకున్నా కూడా నా సొంతంగా నేనే ప్రొడ్యూస్ చేసి నేనే డైరెక్ట్ చేసుకున్నాను.
ఎన్ని చేశారు సార్ ప్రొడ్యూసింగ్ కానీ?
నేను దూరదర్శన్లో నూట నాలుగు ఎపిసోడ్స్, అదే పేరుంది మర్చిపోయాను, నూరేళ్ల పంటకి నూట ఒక్క సూత్రాలని చేశాను.
ఓకే. ఆహా! ఓకే.
తర్వాత ఎస్విబిసికి వెంకటేశ్వర స్వామి మీద భక్త విజయం అని చేశాను, పదమూడు ఎపిసోడ్లు.
ఓకే.
అట్లా ఆ రెండు నేనే ప్రొడ్యూస్ చేసి నేనే డైరెక్ట్ చేసుకున్నవి. ఆ తర్వాత కొన్ని షార్ట్ ఫిల్మ్స్ తీశాను.
హుహుహు.
ఇప్పుడు కూడా షార్ట్ ఫిల్మ్స్ తీస్తూ ఉంటాను.
ఓకే.
అది సరదా సరదా కోసం అనేది మనదే కాబట్టి పెట్టుబడి తక్కువ కాబట్టి పెద్దగా నష్టం ఉండదు.
సరదా. హ్మ్.
ఒక ఇల్లు లేకపోతే పొలాలు అమ్ముకునేంత నష్టపోం.
యాహ్! ఓకే.
అది అట్లాంటివి నాకు ఇష్టం అండి.
అంటే మీరొకటి చెప్పారు చూడండి సార్. ఏంటంటే 'విచిత్ర ప్రేమ' తర్వాత ఒక ఎక్స్‌పెక్టేషన్స్ అనేది కూడా కంప్లీట్ వదిలిపెట్టేసి, వచ్చింది గ ఆపర్చునిటీ గ్రాబ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలని.
వదిలిపెట్టేసాను కంప్లీట్.
అలాగే ఇది అంటే ప్రొడ్యూస్ చేయకూడదు సినిమాల వైపు కానీ, నాల నాకు నాలెడ్జ్ అంత లేదు అని ఏదైనా అని ఎవరినైనా కానీ ఒక ఉదాహరణ తీసుకొని అలా మీరు అనుకున్న సందర్భం ఏదన్నా ఉండిందా?
అట్లా కాదండి, నాకు స్వానుభవం.
హుహు.
అంటే ఎలాగంటే రెండు మూడు ఇన్సిడెంట్లు చెప్తాను మీకు నేను.
హ్మ్. ఓకే.
ఒకటి, దాసరి నారాయణరావు గారు మంచి రేజులో ఉన్న రోజుల్లో ఆయన కూడా రంగస్థలం నుంచి వచ్చిన వారే. ఆయన ఆయనకి రంగస్థల నటులు అంటే చాలామందిని ఆయన కూడా ఇంట్రొడ్యూస్ చేశారు సినిమాకి.
యాహ్!
జంధ్యాల గారు ఎట్లా చేశారో ఆయన కూడా అట్లా చేశారు.
హ్మ్.
ఆయన ఒక సినిమాలో ఏదో ఒక ఒక టెలిఫిల్మ్ చూశారు, కృష్ణమూర్తి కుక్కపిల్లని జంధ్యాల డైరెక్ట్ చేసింది.
హుహు.
అందులో కామెడీ వేషం వేశాను నేను. ఆ కామెడీ వేషం చూసి ఆయన టీవీలో చూశారట.
హ్మ్.
ఒక సినిమా ఏదో దాని పేరు రావణుడే రావ రాముడైతేనా రావ రాముడే రావణుడైతేనా, సుమన్ గారు హీరో అందులో.
హ్మ్. ఆహా! ఓకే.
అందులో ఆఫర్ చేశారంట నాకు వేషం, విలన్ వేషం.
ఓకే.
ముగ్గురు విలన్స్ ఉంటారు, ముగ్గురులో నువ్వు ఒకడు అని చెప్పి నాకు చెప్పారు.
హ్మ్.
చెప్పిన తర్వాత మె మద్రాస్ వెళ్ళాలి, అప్పుడు ఇండస్ట్రీ అంతా అక్కడ ఉండేది కదా.
ఆ!
రోజు మద్రాస్ రావాలి నువ్వు, ఇక్కడ పది రోజులు ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ షెడ్యూల్ పది రోజులు ఉంటుంది అని చెప్పేసి అన్నారు. సరే వెళ్దాం అనుకుంటే వెళ్ళే ముందు వారం రోజుల ముందే entire South Indian film industry స్ట్రైక్లోకి వెళ్ళిపోయింది.
ఓహ్!
నాలుగు భాషల్లోనూ ఎక్కడ షూటింగ్ అనేది లేదు, బంద్ చేసేసారు.
హ్మ్. బంద్ చేసేసారు.
సో మన బ్యాడ్ లక్ ఇది కాబట్టి మనకి మన సినిమా మనది కాదు అనేది తెలిసిపోతుంది కదా, దానివల్ల అనేటువంటి ఒక డెసిషన్కి వచ్చాం.
యాహ్! ఆహాహా!
తర్వాత ఆయనే ఒసే రాములమ్మ అని సినిమా తీశారు.
యాహ్!
తీస్తూ ఫస్ట్ షెడ్యూల్ ఇక్కడ పెట్టి అన్నపూర్ణలో ఒక అడవి సెట్ వేసి విజయశాంతి ఫాదర్గా, అంటే విజయశాంతి చిన్నప్పుడు చిన్నతనం నుంచి తీసుకున్నారు కదా, అప్పుడు ఫాదర్ వేషం నాకు ఆఫర్ చేశారు.
హ్మ్. హ్మ్.
మేకప్ చేయించారు.
హ్మ్.
ఒకసారి మేకప్ చేయించి చూ డైరెక్టర్ గారు చూపించా, బాగాలేదు శర్మ, మళ్ళీ వెళ్ళాను, మళ్ళీ చేయించాను, మళ్ళీ చేయించారు. మళ్ళీ చేసి ఎంత చేసినా నీలో సాఫిస్టికేషనే కనిపిస్తుంది కానీ గిరిజనుల్లాగా కనిపించట్లేదయ్యా నువ్వు, వద్దులే ఈ వేషం నీకు, ఇంకో వేషం వద్దు కానీ లే వద్దులే అన్నాడు ఆయన.
హ్మ్. హుహుహు.
అట్లాగా ఆ సినిమా పోయింది. ఆ సినిమా ఎంత ఎట్లా ఆడిందండి, సూపర్ బంపర్గా ఆడింది.
సూపర్. Super hit. Yeah!
మరి అది అది అటువంటి సినిమాలో మనకు ఆపర్చునిటీ పోయిందంటే ఏమిటి దాని అర్థం? మనకి సినిమాకి మనకి ఏదో అనుబంధం లేదు దీనికి ఏదో.
ఓకే.
శ్రీవారికి ప్రేమలేఖ, శ్రీవారికి ప్రేమలేఖలో నాకు నరేష్కి బాస్ ఉంటాడు కదా, ఆయనకి తెలుగు రాదు, ఇతనికి ఇంగ్లీష్ రాదు అనే పద్ధతిలో ముందు పెట్టారు.
ఆ! ఇంగ్లీష్ రాదు. ఆ!
మధ్యలో ఒక దుబాసి ఉంటాడు అనమాట, వీడిని ట్రాన్స్లేట్ చేసి నరేష్ మాట ఆయనకి, ఆయన మాట ఇక్కడ చెప్పేందుకు ఒక సాంగ్ కూడా రికార్డ్ చేశారు.
యాహ్!